కౌన్సిల్ మీటింగ్ హాజరైన గౌరవ గౌరవనీయులు మన చిత్తూరు ఎమ్మెల్యే గారు నా యొక్క నమస్కారములు. అదేవిధంగా డిప్యూటీ మేయర్ రాజేష్ కుమార్ రెడ్డి గారికి, డిప్యూటీ మేయర్ చంద్రశేఖర్ అన్న గారికి, యాభై డివిజన్ కార్పొరేటర్లకి, అదేవిధంగా నగరపాలక కమిషనర్ నరసింహ ప్రసాద్ గారికి, నగరపాలక ఏసీ ప్రసాద్ గారికి మరియు నగరపాలక సిబ్బంది పేరు పేరున నా యొక్క నమస్కారములు. అదేవిధంగా మీడియా మిత్రులకి అందరికీ నా యొక్క నమస్కారములు. ఈ సమావేశాన్ని ప్రారంభించాలని కోరుకుంటున్నాను.
రెవెన్యూ వాళ్ళు ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇలా మున్సిపాలిటీకి అది వంద ఎకరాలు టిడ్కో హౌసింగ్ కోసం జస్ట్.
లేదు సార్, కరెక్ట్ అని ప్రింట్ అయింది, కరెక్ట్ అని ప్రింట్ అయింది, చదవండి.
రాత్రి బస కేంద్రాలతో పాటు భోజన వసతి కల్పిస్తారు. నిరాశ్రయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఉచిత వైద్య సౌకర్యము, ఈ అదేవిధంగా వాళ్ళు పని చేసుకుంటే పని కూడా కల్పించే అవకాశాన్ని ఈ రాత్రి బస కేంద్రాల్లో కల్పించడం జరుగుతుంది. అంటే వాళ్ళకి ఎవరు ఆశ్రయం లేని వాళ్ళకి మాత్రమే ఈ నిరాశ్రయ కేంద్రాల్ని సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు జరగడం జరుగుతుంది సార్.
కానీ మాకు ఇంతవరకు ఇలాంటి రన్ అవుతుంది అనే విషయమే తెలియదు. విషయం తెలిసింటే ఈవెన్ యాభై మంది ఉన్నాం సార్ కార్పొరేటర్లు, కోఆప్షన్ నెంబర్లు ఉన్నాము. అందరూ మా మా- మా సత్రాలకు ఏదో మా అకేషన్స్ అంతా మేము దీన్ని డొనేషన్ ఇచ్చింటాం.
అంటే ఫైవ్ ఫైవ్ ఇయర్స్ వన్స్ ఫైవ్ ఇయర్స్ వన్స్ లేదా ఇది ఎవ్రీ ఇయర్ ట్వెల్వ్ లెక్క? అదే అంటే మన మున్సిపా మున్సిపాలిటీ పే చేస్తుందా, ఇది ఎవరు పే చేస్తున్నారు ఈ ట్వెల్వ్?
లేదు లేదు, మీ దృష్టిలో ఉందా
మున్సిపాలిటీ చేయాలి సార్. ఫైవ్ ఇయర్స్ అయిపోయిన తర్వాత మున్సిపాలిటీ పే చేయాలి
బట్ అదే వాళ్ళు అడిగే క్వశ్చన్ ఏమంటే, ఈ రోజులుగా కౌన్సిలర్లుగా ఉన్నా మా నోటీస్లోనే లేదు, బిల్లు పెట్టేటప్పుడు మాత్రం వచ్చింది మా నోటీస్కి అనేది ఇప్పుడు డిప్యూటీ మేయర్ గారి క్వశ్చన్.
సార్. సార్, మీ గతంలో ఉన్న వాళ్ళు చేయలేదు, బట్ అందుకోసమే మేము ఇప్పుడు చేస్తున్నాం సార్ ఇది సార్.
సార్? ఒక నిమిషం. ఇలాంటి సంస్థ ఒకటి ఉంది, రెగ్యులర్ గా డైలీ ఇవ్వకపోయినా కనీసం వాళ్ళ ఇంట్లో ఏమైనా ఫంక్షన్లో మంచిగా చేసేవారు.
State wide policy. Sir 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 ఒక సబ్మిషన్ సార్, సబ్మిషన్ సార్.
కాకపోతే సార్
ఒక యూనిఫామ్ పాలసీ అయితే స్టేట్ లో సుప్రీం కోర్టు గైడ్ లైన్స్ మేరకు ఎస్టాబ్లిష్ చేశారు ప్రీవియస్లీ. ఒకవేళ ఈ ఈ బిల్స్ మీద ఏదన్నా ఎగ్జామిన్ చేయమనంటే you can give us direction చేస్తే మేము వెరిఫై చేస్తాం.
చేయలేదు సార్, చేయలే. కనీసం ఇప్పుడు మేయర్, డిప్యూటీ మేయర్ లేదా సభ్యులు ఎవరైనా పిలిచి ఏదో ఉంది, మీరు ఒకసారి విజిట్ చేయండి.
Yes, will examine
ఇప్పుడు కడపలో ఉంది అన్నారు, నా నాలుగో వార్డు వస్తుంది.
maybe.
ఈవెన్ కార్పొరేటర్ గారు తెలుసా చెప్పండి? తెలీదు.
అందుకే మేము
ఉంటే ఆ- ఆమె ఏదో ఒక టైంలో ఫ్రీ టైంలో పోయి కనీసం చేస్తున్నా కదా. ఇప్పుడు నాకు నాకు ఆ బాధ్యత ఇస్తారు సార్, మీరు నాకు పదివేలు ఇస్తారు, అందరు టీ తీసిమన్నా టిఫిన్ తీసిమన్నా, నేను తీస్తున్నా లేదనేది కనీసం మీరు చేసుకోండి సార్.
సార్, ఒక సబ్మిషన్ సార్. ఇది ఫస్ట్ టైము మన దృష్టికి తీసుకురావడం జరిగింది.
Sir
తీసుకు తీసుకుని వచ్చి పేమెంట్ అడిగినారు. వితౌట్ కౌన్సిల్ అప్రూవల్ మేము పేమెంట్ చేయలేమని వాళ్ళకి ఏజెన్సీకి చెప్పడం జరిగింది. సో మీరు ఫర్దర్ గా దీన్ని ఇన్స్పెక్ట్ చేసి డెసిషన్ తీసుకుందాం అనుకుంటే you can recommend for yes, you can recommend.
pending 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 ఉండండి. ఇప్పుడు పైన ఉంది, ఆ కార్పొరేటర్ తెలియదు, ఈవెన్ మేయర్, ఈరోజు మేయర్ గారు తెలియదు.
సార్ సార్ ఒక సబ్మిషన్. ప్రీవియస్లీ ఏదైతే అగ్రిమెంట్స్ అయి ఉన్నారో అవి కూడా మేము ప్లేస్ చేస్తాము.
ఎందుకంటే
State policy sir.
Minister open చేశారు. ఇక్కడ కార్పొరేటర్స్ కానీ ఇంతవరకు ఇంతవరకు కూడా మన దృష్టికి డిప్యూటీ మేయర్ చెప్పినట్టుగా దృష్టికి రాలేదు.
Agency agency
ఇప్పుడు నైన్ ఇప్పుడు కాదు, నేను చెప్పేది ఫోర్టీన్ టు నైన్టీన్ లో ఓపెన్ అయింది అది.
ఓపెన్ చేశారు. వాళ్ళు ఉన్నాడు, వాళ్ళు వచ్చి మన దృష్టికి మన ఎందుకంటే మామూలుగా
అప్పటి మేయరు, అప్పటి మినిస్టర్, ఎమ్మెల్యే
నేను చెప్పేది మేయరు డిప్యూటీ మేయర్ చేసినారు, అది నడుస్తా ఉందా లేదా, అది జరుగుతా ఉందా లేదా? ఊరికి ఇప్పుడు వచ్చి బిల్లు పెట్టేస్తే లేదు. ఎమ్మెల్యే గారు పర్యవేక్షణ చేశారా, కమిషనర్ గారు పర్యవేక్షణ చేశారా, ఆ లోకల్ కార్పొరేటర్ పర్యవేక్షణ చేశారా? ఎవరు లేదు. జరిగింది కదా అని.
శ్రీకాంత్ అన్న, అదే స్టేట్ పాలసీ, స్టేట్ ఏజెన్సీ రెస్పాన్సిబుల్ గా లేకుండా బిహేవ్ చేసి ఉంటుంది. బట్ అనాథలకు కంపల్సరీ మనం బిల్ చేయకపోతే వాళ్ళకి మళ్ళీ వాళ్ళు రేపు నుండి ఫలానా కౌన్సిల్ ఫలానా ప్రభుత్వంలో బిల్ రాలేదమ్మా మేము భోజనం పెట్టలేమంటారు. బట్ ఇప్పుడు నోటీస్ వచ్చింది కాబట్టి బిల్ ఇచ్చేసినంత మాత్రాన ఏమీ కాదు, మనం వెరిఫై
సంస్థ పరిధిలో అభివృద్ధిలో భాగంగా వివిధ సర్క్యులర్లను డెవలప్మెంట్ చేయుటకు Chittoor smart city development society వారు సుందరీకరణంలో సుందరీకరణంలో భాగంగా సర్క్యులర్ చేయవలనని ఈ క్రింది తెలిపిన ప్రతిపాదన తెలియజేసి ఉన్నారు. ఒకటి బ్యాంక్ సర్కిల్ కాణిపాకం రోడ్డు, రెండు యాదమరి సర్కిల్ గుడియాతం రోడ్డు, మూడు పెనుమూరు క్రాసు, నాలుగు కలెక్టరేట్ సర్కిల్, ఐదు తానా సర్కిల్, ఆరు ఎంఎస్ఆర్ సర్కిల్, ఏడు మురకంబట్టు చెర్లోపల్లి సర్కిల్. ఇంకనూ కొన్ని సర్కిల్ను అభివృద్ధి చేయుటకు కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైనది.
ఉన్న పెద్ద అసెట్ మనం ఏదైనా మున్సిపాలిటీకి అవసరమయ్యి డెవలప్ చేసుకోవాలనుకుంటే అక్కడ చేసుకోవచ్చు. ఇప్పుడు టిడ్కోకి ఇచ్చేసిన తర్వాత మనం దాంట్లో ఎలాంటివి చేయలేకపోతాం. ఒకసారి ఆ టిడ్కో ప్రతిపాదనని ఆలోచించాలని కోరుతున్నాం.
For sanctioning of funds కి ప్రపోజల్ పంపిస్తున్నారు. లేటర్ స్టేజ్ లో కూడా we can revise the proposal. ఇప్పుడు
ఒకసారి ఇచ్చేసి దాన్ని పెట్టుకునే మాట్లాడుతూ ఉంటాం కదా ఎప్పటికీ.
లేదు లేదు సార్, ల్యాండ్ హండ్రెడ్ ఏకర్స్ మనకి టౌన్ లో దొరకడం కష్టము. So for regulatory purpose we are sending this as per the directions of collector sir.
కొన్ని వచ్చింది కదా సార్, అది కొండ కొన్ని దీనికి వచ్చింది. దాన్ని మనము ఒకేసారి ఆమోదించేసి వంద ఎకరాలు ఇచ్చేస్తా ఉన్నామంటే అది కరెక్ట్ కాదు సార్. అక్కడ ప్రజల మనోభావాలు కూడా ఉంది sir.
అంటే ఇచ్చే
Sir sir it is done for regulatory purpose.
అంటే ఇచ్చే ఇచ్చేది కూడా గవర్నమెంట్ కి మన చిత్తూరు వాళ్ళకి గ్రాంట్ చేయడానికి హౌసింగ్ కోసం అంతే.
సార్ తెలుసు సార్, దాని గురించి గవర్నమెంట్ చేస్తున్నామని అన్నీ తెలుసు. కాకపోతే మున్సిపాలిటీ దగ్గర ఉంటే మనం ఎప్పుడైనా కౌన్సిల్ ఏమైనా ఉపయోగించుకునే దానికి బాగుంటుంది సార్.
లే, మనకు ఆ పవర్స్ లేదని అవన్నీ తెలుసుకొని if it is municipal permission ఉండి మున్సిపల్ దగ్గర మనకు ఆ క్యాపబిలిటీ ఉంటే నేనే ఆపేవాడిని. నన్ను కలెక్టర్ గారు జేసీ గారు అడిగినప్పుడు మీరు ఏం రైజ్ చేశారో ఫస్ట్ రైజ్ చేసింది నేను కూడా అదే. అంటే ప్రభుత్వానికే ఇస్తున్నా, ప్రభుత్వం మనకే టిడ్కో హౌసింగ్ కట్టబోతుంది కాబట్టి మనం ప్రపోజ్ చేసిన దాన్ని రిజెక్ట్ చేయకూడదు. అంటే ఏపీ స్టేట్ గవర్నమెంట్ ని మనం రిటర్న్ చేయకూడదు అని ఒకే ఒక రీజన్ కి we are accept.
మీరు అప్పుడే చెప్పారు సార్.
హౌసింగ్ ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి మనం అది టిడ్కో బయట ఎక్కడో టిడ్కో కాదు కదా, చిత్తూరు ఇండ్లు ఎవరైతే హౌసింగ్ అడుగుతున్నారో వాళ్ళకి మనం ప్రొవిజన్ చేస్తున్నాము.
సార్.
ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది, అడగచ్చు. బట్ నేనేమంటున్నానంటే గవర్నమెంట్ వేరే పర్పస్ తీసుకునేస్తా ఉంటే మనం అబ్జెక్ట్ చేయాలి. మనం అడిగిన హౌసింగ్ కోసం టిడ్కో హౌసింగ్ కి వాళ్ళు ఏం పర్పస్ అనేది చెప్పకుండా ఇంకా జస్ట్ టిడ్కో కింద అడిగారు.
రెండు కొండ మధ్యలో నేనే సొంతగా ఒక చెక్ డ్యామ్ ఒకటి నిర్మించాను. ఈ మధ్యలో ముప్పైకి యాభై ఆడ రెండు కొండల మధ్యలో కావాలంటే మనం ఎప్పుడు మన కమిషనర్ కూడా విజిట్ చేపిస్తాం అక్కడ. నేనే ఒక చెక్ డ్యామ్ ఒకటి తయారు చేసి ఆడ ఆవులు గోవులు ఇవన్నీ వస్తాయని చెప్పి మధ్యలో ఒక చెక్ డ్యామ్ నిర్మించాను. ఇప్పుడు కూడా వాటర్ ఉంటుంది. ఏ ఎండాకాలం ఎంత ఎండాకాలం వచ్చినా కూడా అక్కడ చాలా వాటర్ మాత్రం ఎప్పుడు ఉంటుంది.
ప్రభుత్వ
మీరు ఎమ్మెల్యే గారు మీకు చెప్తాను, ఎందుకంటే దయచేసి ఒక బోరు, అదే విధంగా వెంగనపల్లి దగ్గర బోరు పూర్తి చేసి రోడ్డు వేసేది, ఆ బోరు మనం రిటర్న్గా చేయలేదు. ఆ రోడ్డు ఆ కాలువ కంటిన్యూ చేస్తే రోడ్డు పోయినంత నీళ్ళు పోతున్నారు.
ముఖ్యంగా ఎమ్మెల్యే గారు చెప్పినట్టు అజెండా ప్రకారం వెళ్తే మనం యాక్చువల్గా అజెండా మీరు కంప్లీట్గా చదివిన తర్వాత వన్ బై వన్ తీసుకున్నట్టయితే ఒకటో అజెండా నెంబర్ వన్లో వచ్చి మనం వీటిని వచ్చి అబ్జెక్షన్ వన్ అండ్ టూ ఏం అబ్జెక్షన్ లేదు. తర్వాత number three point number three కూడా ఏంటంటే ఇందులో వచ్చి మనం చేయడం జరిగింది. ఈ యొక్క అమౌంట్ రోడ్ గురించి ఒకటి డిస్కషన్ వచ్చిందనమాట. కట్టమంచి వై జంక్షన్ టు మన సాంబయ్య వరకు రోడ్ ఒకటి ఉంది. దాంట్లో ఇదివరకే మనం డిస్కస్ చేస్తాము. ఎమ్మెల్యే గారు దీంట్లో చొరవ తీసుకొని కలెక్టర్ కూడా ఏదో ఫండ్స్ ఇస్తామన్నారు అన్నారు. ఫార్టీ ల్యాక్స్ దాకా కలెక్టర్ ఫండ్స్ ఎంపీ గారు తర్వాత ఎమ్మెల్యే గారు కూడా సహకరిస్తున్నారు. అందరూ కలిపి మున్సిపల్ ఫండ్ కొద్దిగా తీసుకొని మనం రోడ్ ఫామ్ చేద్దామన్నారు. దాంట్లో ఆల్రెడీ ఇప్పుడు ఎగ్జిస్టింగ్ సిమెంట్ రోడ్ ఉంది, ఇప్పుడు బీటీ రోడ్ ప్రపోజల్ పెట్టాము టోటల్ గా. కాబట్టి దీన్ని ఆ ప్రాజెక్ట్ పెట్టినప్పుడు two two crores seventy four lakhs పెట్టిండారు మొత్తం ఎస్టిమేషన్. దీన్ని కానీ మనం ముందుగానే దీన్ని ఒకసారి ప్రజలకి ఈ కమిషనర్ గారు కానీ లేదు మన యొక్క కన్సర్న్ డిపార్ట్మెంట్ ఇంజనీరింగ్ సెక్షన్ కానీ దీన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలని మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఫండ్స్ ఎట్లా వెచ్చిస్తాము, ఏ ఫండ్స్ నుంచి వెళ్తుంది, లేదు దీనికైనా అదనంగా ప్రభుత్వ గ్రాంట్ ఏదైనా వస్తుందా అనే విషయం మీరు చెప్పాలని కోరుకుంటున్నాను.
సరే, వాల్యూ అడిషన్స్ అంటే ఒక ఒక మున్సిపాలిటీ నుండి కార్పొరేషన్ అయినప్పుడు ఏమేమి ఉండాలి అనేది డిమాండ్ ఇది యాజ్ పర్ జీవో.
అవును.
బట్ వాడినా వాడకపోయినా మున్సిపల్ పే చేసినప్పుడు నువ్వు క్వశ్చన్ చేయాలి, మున్సిపల్ పే చేయలేదు.
వీళ్ళు వీళ్ళు ఎట్లా అంటే వెజిటబుల్ వాచ్మెన్ వచ్చి ఇక్కడ ఇచ్చే number of the sanction post ఇచ్చినారు. నాకు యూజ్ అదే అడుగుతున్నా, యూజ్ చేయడం లేదు. వాళ్ళని వేరే వాళ్ళు నెంబర్ ఆఫ్ పోస్టులు.
ఎక్కడ పెట్టింది
బిల్లు మనం పే చేయం సార్, ట్రెజరీకి పంపిస్తాము. Government employees, regular employees, cadre strength, corporate
municipality corporation చేశారు. చేసేటప్పుడు కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి, ఇవన్నీ చేయాలి.
propose
బట్ పదేళ్ళకి ఎవరు చేస్తాలే, మళ్ళీ మనం పెడుతున్నాము.
నేనేం చెప్తా అంటే
పోస్టులు క్రియేట్ చేస్తుంది గవర్నమెంట్, ట్రెజరీ ద్వారా పేమెంట్ అవుతుంది సార్, జనరల్ ఫండ్ ద్వారా పేమెంట్ అవుతుంది sir.
రెండోది ఏంటంటే సార్
బ్యాక్ ఎంత పే చేసేవారు tax?
Sir tax twelve thousand sir, half yearly tax twelve thousand only sir. So వాళ్ళు మేము I I camp పెడుతున్నాము, ఇవన్నీ పెడుతున్నామని కలెక్టర్ సార్కి రిప్రజెంట్ చేయడం జరిగింది.
Sir ఇప్పుడు
దాని మీద ఎగ్జామిన్ చేశాము. Field doing charity is eligible for exemption of tax.
అప్పుడు అక్కడ ఫర్నిచర్ అని ఉంటే క్వశ్చన్ రైజ్ అయ్యేది కాదు సార్.
ఆ డాక్యుమెంట్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా డిస్ట్రిక్ట్ గెజెట్ లో పబ్లిష్ అయింది లేదు సార్. దీని మీద హీరింగ్ జరిగింది. కౌన్సిల్ ఒపీనియన్ తీసుకొని కలెక్టర్ సార్ సబ్మిట్ చేయమన్నారు, సబ్మిట్ చేస్తారు.
సార్
కలెక్టర్ గారిని మీట్ అయిన తర్వాత కమిషనర్ గారిని వెరిఫై చేయమన్నారు. వీరు వెరిఫై చేశాక అక్కడ సంథింగ్ is doing good అనేది కలెక్టర్కి రిపోర్ట్ పోయింది. అయితే మళ్ళీ వీళ్ళు చెప్పినట్టు వీళ్ళు ప్రపోజ్ చేసిన వాళ్ళు ఏం చెప్పారంటే మీరు మున్సిపల్ దీంట్లో పెట్టి డెసిషన్ తీసుకోండి అన్నారు. కాబట్టి ఇప్పుడు పెట్టారు, అంతేనా?
ఇప్పుడు ఇంకో ఇంకోటి సార్, కూడా ప్రతి పని కూడా మేమందరూ కూడా మా పార్టీ తరఫున నేను కానీ ప్రతి ఒక్కరు అభివృద్ధికి ఎమ్మెల్యేలు హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేట్ చేస్తామని ఈ సభాముఖంగా తెలుపుతున్నాము.
అంతే సార్.
ముఖ్యంగా మీరు అభివృద్ధి పనులు ఫస్ట్ చిత్తూరు ప్రకాశం హై రోడ్డు మీరు వచ్చి రోడ్ వైండింగ్ పెట్టారు. ఆ వర్క్ కొంచెం చురుగ్గానే జరుగుతా జరుగుతుంది. దాన్ని కూడా అన్ని విధాలా మేము కూడా కోఆపరేట్ చేస్తాము. రియల్ ఎస్టేట్ ఏరియాలో కూడా మీరు ఈ వర్క్ స్టార్ట్ చేయాలని నా మనసారా కోరుకున్నా.
డెఫినెట్ డెఫినెట్ గా అందరి
చౌడమ్మ చౌడేశ్వరమ్మ సర్కిల్ నుంచి దుర్గమ్మ టెంపుల్ వరకు కొంచెం చాలా ప్రాబ్లం ఉంది. చాలా చిన్న రోడ్డు, ఆ ఏరియా కూడా డెవలప్ కావాలా. ఇప్పుడైతే కొంగారెడ్డిపల్లి, కట్టమంచి ఇవన్నీ యూజువల్ గా వర్క్ జరుగుతూ ఉంది, రోడ్ డెవలప్ అవుతుంది. ఆ ఏరియాలో డెవలప్ కాలేదని చెప్పి చాలా మంది అడగడం జరుగుతుంది. లోకల్లో మేము ఉన్నాం కాబట్టి ఒక డిప్యూటీ మేయర్ కంటే చేయలేదు కదా అన్న ఆలోచన రేపు రాకూడదు.
అయితే ఒక పని చేయండి కమిషనర్ గారు, ఎంఎస్ఆర్ దాకా ఉన్న కార్పొరేటర్స్ ఒక డిప్యూటీ మేయర్ కి ఇన్ఛార్జ్ చేయండి. అక్కడి నుండి మీరు చెప్పినట్టు మన దుర్గమ్మ టెంపుల్ దాకా మన ఇంకొక డిప్యూటీ మేయర్ చంద్రశేఖర్ గారికి ఇచ్చేయండి. వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో అటు లెఫ్ట్ రైట్ ఎవరెవరైతే ఉండారో వాళ్ళందరినీ కూడా ఆ ప్రాంతంలో ఉన్న కమర్షియల్ స్పేస్ వాళ్ళని కావచ్చు, రెసిడెన్షియల్ వాళ్ళని కావచ్చు, ఎందుకు మనం వైడనింగ్ చేయాలి అనే ఇంపార్టెన్స్ ని వాళ్ళకి మీటింగ్ హాల్ పర్మిట్ చేసి ఆ ఓనర్స్ అంతా పిలిచి చెప్తే మనము will go ahead with C M గారికి చెప్పి ఫండ్స్ తెప్పించుకునే. ఇప్పుడు రోడ్ వైడనింగ్ అబ్జెక్షన్ లేదు కొడుతున్నాం, సీఎం గారు హ్యాపీగా ఉన్నారు. అయితే హ్యాపీగా అంటే కూడా మనకి ఫండ్ కావాలి. మన మున్సిపాలిటీలో we cannot develop. నేను ఆల్రెడీ ఫండ్స్ అని రిక్వెస్ట్ చేసి అసెంబ్లీలో మాట్లాడి చెప్పున్నాను. వారు చెప్పినట్టు ఇద్దరు డిప్యూటీ మేయర్ల సమక్షంలో ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ డివైడ్ చేస్తే వాళ్ళు దానిపైన వర్క్ చేయండి.
కానీ ఫర్ ఎగ్జాంపుల్ సుధా చంద్రన్ ఒక పెద్ద క్లాసికల్ డాన్సర్ ఉన్నారు. ఇక రవిచంద్ర రవి రవీందర్ జైన్ అనేసి ఒక మ్యూజిక్ కంపోజర్ బ్లైండ్ అతను. సుధా చంద్రన్ ఒక అవిట కాళ్ళు రెండు ఉండదు కానీ మంచి డాన్సర్. అలాంటి వాళ్ళని ఎవరైనా ప్రోత్సహించి అక్కడ విగ్రహం పెడితే బాగుంటుందని కోరుకుంటున్నాను.
మీరు ఎమ్మెల్యే గారు వీలు చూసుకుని ఎప్పుడైనా మీకు అవసరం ఇది ఉన్నప్పుడు మీరు ఒకసారి అప్పుడప్పుడు చెక్ చేస్తే కొంచెం బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. ఎంత ఏజ్ అయిన వాళ్ళు కానీ ఏజ్ ఉండే వాళ్ళు కానీ కోరినా వాళ్ళు సరిగా రెస్పాన్స్ ఇవ్వడం లేదు. మా రెస్పాన్స్ ఇచ్చి సరైన మందులు ఇచ్చి సరిగా జనాల్ని చూస్తే మంచి పేరు వస్తుంది. కానీ మన చిత్తూరులో ఉండేది ఒక గవర్నమెంట్ హాస్పిటల్ నమ్ముకొని కూడా చాలా వరకు హాస్పిటల్ హాస్పిటల్కి ఎందుకు వెళ్ళేది అనేటట్లు అయిపోతా ఉంది. రోజు రోజుకి నిర్లక్ష్యం అయిపోతా ఉంది జనాలలో. కాబట్టి మీరన్నా ఈ మంచి నిర్ణయం తీసుకొని చిత్తూరు హాస్పిటల్ కొంచెం మంచి డెవలప్ చేస్తే బాగుంటుంది అని నేను కోరుకుంటున్నాను.
ఈ బడ్జెట్ లో అనౌన్స్ అయిన తర్వాత మీరు చెప్పినట్టే నెక్స్ట్ సెషన్స్ లో బాబు పేరు వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని పెడితే వారి పేరు పెట్టి మనం ఇచ్చేసేస్తాం.
ఇంతకుముందు మీ దృష్టికి లేదు, మేము
లేదా జాయినింగ్ కొత్తగా అంటున్నా.
కమిషనర్ గారే దృష్టికి ఇచ్చారు స్పందన దృష్టికి.
లేదా శ్రీకాంత్ అన్న ఒక్క నిమిషం మేడం, మీ పేరు?
సుజాత సార్ నా పేరు.
ఎందుకంటే ఆ పాతకాలం విప్లవ నాయకులు ఉండే వాళ్ళు, వాళ్ళు పోయారు. మాకు ఒకే ఒక విప్లవకారుడు ఫస్ట్ వాడు. ఆయన పని చేస్తే మీకు ఈ టెన్షన్ క్వశ్చన్లు ఉండవు.
కాలం.
మూడో పాయింట్, ఐదో డివిజన్ కి సంబంధించిన సాంబయ్య కండిగ రోడ్డు మరమ్మతులు ముందుకు తీసుకు వస్తున్న మన కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, మేయర్ గారికి, కమిషనర్ గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోడ్డు చాలా సంవత్సరాలుగా మరమ్మతులు లేకుండా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికి గాను ఎంతో కృషి చేస్తే ఈరోజు అజెండాలో పెట్టడం జరిగింది. మా వార్డ్ ప్రజల తరపున, నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోడ్డు వేయడం ప్రజల చిరకాల కోరిక. దీన్ని చాలా ఒక మంచి నాణ్యతతో వేయాలని నేను కోరుతున్నాను. ప్లస్ డ్రైనేజ్ కూడా వేయడం జరుగుతుంది, కానీ దీనికి డ్రైనేజ్ వెళ్ళే సౌకర్యం కల్పించాలి. చెంగల్రాయమిట్ట అనే ఏరియా ద్వారా నీవా నదికి కనెక్షన్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే డ్రైనేజ్ వేస్తే నీళ్లు అవుట్ అవుట్లెట్ లేదు. సో తప్పకుండా ఈ అవుట్లెట్ కూడా కల్పిస్తేనే ఏరియాకు అక్కడ వర్షపు నీరు నిలువ లేకుండా వెళ్తుంది. ఇంకొకటి ఏంటంటే ఈ రోడ్డుకి డాక్టర్ సిఆర్ రెడ్డి గారి పేరు పెట్టాలని గత ప్రభుత్వంలో అజెండాలో ఆమోదించడం జరిగింది. ఒక చిన్న విన్నపం, దాన్ని మీరు సిఆర్ రెడ్డి గారి పేరు పెట్టి ఈ రోడ్డుకి నామకరణం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇంకొకటి ఏంటంటే మనం ఫస్ట్ మీటింగ్లోనే ప్రతి వార్డుకు ఒక చిన్న మార్కెట్ అనేది స్మార్ట్ సిటీ కింద ఏర్పాటు చేస్తామని అనుకున్నాము. ఇప్పుడు మోర్ దెన్ వన్ ఇయర్ అయింది. మాకు కూడా నెక్స్ట్ మార్చ్కి మేమందరు కార్పొరేటర్స్కి టైం అయిపోద్ది. అంతలోపల ప్రతి ఒక్క వార్డులోనూ ఫిఫ్టీ డివిజన్స్లోనూ చిన్న మార్కెట్ అనేది ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాను.
మంచిదే. కానీ నేను ఒక ఎమ్మెల్యేగా చిత్తూరులో టిడ్కో ఇండ్లకి ప్రపోజ్ చేసినప్పుడు నేను చెప్పాను, మా చిత్తూరులో చాలా వరకు ఇండ్లు లేవు, ఎక్కడెక్కడో పూనేపల్లి లేదంటే అవుట్ ఆఫ్ బయట ఇచ్చారు, ఎవరు ఇండ్లు కట్టుకుంటలేదు. మేము డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరూ హౌసింగ్ పైన అడుగుతున్నారు. మంచి స్థలంలో టిడ్కో ఇప్పుడు ఏవైతే ఆ ఇండ్లు కట్టినా చూసారు, బ్యూటిఫుల్ గా కట్టారు పూనేపల్లి దగ్గర. బట్ అటువంటివి నాలుగు పక్కలను కడితే బాగుంటుంది, ఒకే జాగాలో కట్టకూడదని నేనే ప్రపోజ్ చేసిన. బట్ ల్యాండ్ అవైలబిలిటీ అనేది ప్రభుత్వం చూసుకొని జస్ట్ త్రూ కలెక్టర్ మమ్మల్ని అడిగారు. అంటే మనం చేసినా చేయకపోయినా ప్రభుత్వం కావాలి అన్నప్పుడు ఎలా తీసుకోవాలో తీసుకుంటారు. మనం నెగిటివ్ గా ఎందుకు పోవాలనేది ఒక అంత తప్పితే నేను ఇవ్వాలి అనేది ఎమ్మెల్యే చెప్పినంత మాత్రాన వాళ్ళు తీసుకోరు, లేదా ఎమ్మెల్యే ఈను అంటే మాత్రం వదిలిపెట్టరు. కాబట్టి మనం ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మేము we are acceptance, అంతే కదా సార్.
It's very good.
నేను కమిషనర్ గారు, కలెక్టర్ గారు పదే పదే కూర్చొని దాదాపు ట్వంటీ ఫైవ్ సిఆర్ ఎస్టిమేషన్ అయింది. ఎందువల్ల అంటే ఈ రోజు థింకింగ్ కాదు, ఫ్యూచర్ లో ఇంకొక థౌజండ్ టూ థౌజండ్ హౌసెస్ వచ్చినా అది అవుట్లెట్ మీరు చెప్పినట్టు రోడ్డు అటు ఇటు పెద్ద డ్రైన్ వేసి లింకప్ చేయకపోతే రానున్న రోజుల్లో అది డౌన్ ఉంది. నార్త్ చూస్తే డౌన్ ఉంది, సౌత్ చూస్తే హైట్ ఉంది. సో ఎలా చేయాలి ఏం చేయాలి తర్జన్ భర్జన్ పడ్డాక ఎక్కువ డిలే చేస్తే ఈ వర్షాకాలం వస్తే ఆ రోడ్లో పోయే స్కూల్ పిల్లలు కావచ్చు, లేదంటే మనకి మన బ్రిడ్జ్ చాలా వీక్ ఉంది. ఇది యాక్చువల్ గా కలెక్టరేట్ ముందర ఉన్న బ్రిడ్జ్, ఆ రోడ్డు కాకపోతే మనకి వచ్చే హెవీ వెహికల్స్ అంతా దీనిపైన వచ్చి ఇది డ్యామేజ్ అయితే మళ్ళీ మన కనెక్టింగ్ పోతుంది అని చెప్పి ఉన్న కొన్ని ఫండ్స్ లో ఎంపీ గారిని రిక్వెస్ట్ చేశాం, చూడా నుండి రిక్వెస్ట్ చేశాం, కలెక్టర్ గారు కొద్ది ఇచ్చారు, మున్సిపల్ నుండి కొద్ది ప్రస్తుతానికి శాంక్షన్ అయింది. మిగిలిన శాంక్షన్ కూడా కమిషనర్ గారు వీరికి పెట్టి శాంక్షన్ చేపిస్తున్నారు. సో ఫైవ్ స్టేజెస్ లో అంటే at least twenty five crores ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ క్రోర్స్ లో మంచి కాంట్రాక్టర్ మీరు చెప్పినట్టు డ్రైన్స్ వేసి ఉన్న చిత్తూరులో ఇంకేదన్నా ఒక బ్యూటిఫికేషన్ రోడ్ చేయొచ్చు అంటే ఆ రోడే చేయొచ్చు. సో నేను కూడా ఆ రోడ్ని బ్యూటిఫికేషన్ చేయాలని చాలా ఇంట్రెస్ట్ గా ఉన్నా. డెఫినెట్ గా మీరు చెప్పినట్టు ఆ రోడ్ చేసి మీరు అడిగిన పేరుని కన్సిడర్ చేస్తాం.
మన ఎమ్మెల్యే గారు చూసారంటే అభివృద్ధిలో ముందున్నారు. ప్రతి ఒక్క విషయం చూసారంటే మీకు తెలుసు, కట్టమంచి చెరువు అనేది ఒక center of the heart of the town. అది చాలా సుందరవందరంగా చేయకుండా, అది పూడికి తీయకుండా మట్టి అలాగే ఉండిపోయి ఉండడం వల్ల, అదే విధంగా మనకందరికీ తెలుసు మన మున్సిపల్ కార్పొరేషన్ లో చాలా బొక్కలు ఉన్నాయి, పూడ్చాలంటే ఇంకా చాలా సమయం పడుతుంది.
ఆ చెరువు పూడికి తీయడం అనేది చాలా కష్టమైన పని అయినా వర్షాకాలం ముందుగానే మనం పూడిక తీసి దానికి వర్షం నీరు వస్తే చుట్టుపక్కల ఉన్న మనందరికీ కూడా నీటి కొరత తగ్గుతుందన్న విషయాన్ని చాలా దూరాలోచనగా చేయడం చాలా సంతోషకర విషయం. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఎమ్మెల్యే గారికి. అదేవిధంగా మన గంగినేరు చెరువు కూడా చాలా మధ్యలో ఉంది. దాని చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా అక్కడ వస్తుందని చెప్ప వెళ్తున్నారు. వెళ్ళకపోవడానికి కూడా రోడ్డు లేదన్నది కారణం చాలా బాధాకరం అనిపించింది. గతంలో కూడా రోడ్డు వేయడానికి మట్టి రోడ్డు ట్రై చేశారు, కానీ రోడ్డు వేయలేకపోయామండి. దయచేసి తమరు అనుకుంటే రోడ్డు ప్లస్ కాలువ, కొండపైన నూట యాభై మందికి కాలువ అడిగారు. ఆ రోడ్డు కాలువ చేశారంటే దాదాపు ఇరవై సంవత్సరాల కల నెరవేరుతుందని ఎమ్మెల్యే గారికి తెలుపుకుంటున్నాను.